వందనాలు బ్రదర్.
వందనాలు బ్రదర్.
మత శాఖల వారిని ఎందుకు వాళ్ళు క్రైస్తవులు కాలేరు
కాలేరు. మత శాఖల వాళ్ళు క్రైస్తవులు అని వారు చెప్పుకుంటారు, కానీ బైబిల్ వారిని క్రైస్తవులు అని చెప్పట్లేదు.
అని చెప్పదు.
కానీ వాళ్ళు ఏమంటారంటే మత శాఖల వారిని ఎవరండి మీరంటే ఆమె క్రిస్టియన్ అంటారు. నువ్వు ఎలా క్రైస్తవుడు అయ్యావు బైబిల్ ప్రకారం అంటే చెప్పలేదు. ఒక వ్యక్తి క్రైస్తవుడు అవ్వాలి అంటే చాలామంది ఏమంటారంటే నేను యేసుక్రీస్తు రక్తంలో కడగబడి క్రైస్తవుడిని అయ్యానంటారు. యేసుక్రీస్తు రక్తంలో కడగబడటానికి ముందు కొన్ని కార్యక్రమాలు జరగాలి.
జరగాలి,
దేవుని వాక్యము వినాలి.
వినాలి,
ఇప్పుడు వినుట వలన అతనికి ఏం జరుగుతుంది?
విశ్వాసం కలుగు.
విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి ఏమవుతాడు? మారు మనసు పొందుతాడు. ఈ మారు మనసు పొందిన వ్యక్తి బాప్తిసము పొందుతాడు. ఈ బాప్తిసం మారు మనసు పొందిన వ్యక్తి పశ్చాత్తాప చెందుతాడు. పశ్చాత్తాప చెందిన వ్యక్తి బాప్తిసం తీసుకుంటాడు. ఇవి క్రైస్తవుడు అవటానికి బేసిక్ ఇది. అయితే క్రైస్తవుడు అనే పదము బైబిల్లో మూడే మూడు సార్లు ఉంటుంది. అది అపోస్తుల కార్యం 11వ అధ్యాయం 26 వచనంలో అంతియోకయలో మొదట శిష్యులు క్రైస్తవులు పిలువబడింది.
క్రైస్తవాన్ని పిలువబడిరి.
ఎవరు అంటే క్రైస్తవులు క్రీస్తు ప్రభువారి యొక్క శరీరంలో ఉన్నటువంటి వాళ్ళు, క్రీస్తు ప్రభువారి యొక్క సారూప్యంలోనికి మార్చబడిన వాళ్ళు, క్రీస్తును ధరించుకున్నటువంటి వాళ్ళు, క్రీస్తు కట్టిన సంఘములో ఉన్నటువంటి వాళ్ళు, ఆ సంఘములోనికి చేర్చబడిన వారు మాత్రమే క్రైస్తవులు. ఆ సంఘమునకు వెలుపట ఉన్నటువంటి వారు వాళ్ళు బైబిల్ ప్రకారం క్రైస్తవులు కాదు. ఒకవేళ ఆ సంఘములో లేకుండా నేను క్రైస్తవుడను అని ఎవరైనా చెప్పారంటే అతను అబద్ధికుడు, కానీ బైబుల్ అబద్ధం కాదు.
కాదు,
ఒకవేళ అతను క్రైస్తవుడు అని ఏ రీతిగా అతను ప్రూవ్ చేయగలడు? ఒక వ్యక్తి క్రీస్తు సంఘంలో లేకుండా నేను క్రైస్తవుడును అని అతను ఎలా ప్రూవ్ చేయగలడు బైబిల్ ప్రకారం? చెప్పగలడా? చెప్పగలడా?
చెప్పలేరు.
ఆధారం ఏమైనా ఉందా? లేదు. అందుకే పేతురు రాసిన మొదటి పత్రిక 4:16 కూడా ఎవడైనా నువ్వు క్రైస్తవుడు అయినందుకు శ్రమ అనుభవించుటకు సిగ్గుపడక ఆ నామమును బట్టే దేవుణ్ణి మహిమపరచాలి. ఇక్కడ 11వ అధ్యాయంలో అంత్యోకయలో మొదట శిష్యులు క్రైస్తవులుగా పిలువబడ్డారు. 4వ అధ్యాయంలో వీళ్ళు క్రైస్తవుడు అయినందుకు సిగ్గుపడవద్దని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఇదే అపోస్తుల కార్యంలోనే 26వ అధ్యాయంలోనూ 28వ అధ్యాయంలోను 28వ అధ్యాయంలో ఒక రాజు పౌలుతో ఏమంటాడంటే, నీవు నన్ను ఇంత త్వరగా క్రైస్తవుడు చేయాలనుకుంటున్నావు అన్నాడు. ఎవరు ఆయన? ఫెలిక్స్. అంటే పౌలును ఇంత సులభముగా క్రైస్తవుని చెయ్యాలి అని అనుకుంటున్నావా అన్నాడు.
చేయాలనుకుంటున్నాను
ఆ క్రైస్తవుడని ఎలా తెలిసింది ఆయనకు? వీళ్ళు చెప్పలేదు. సో క్రైస్తవుడు అనే వారిని ఎవరంటారంటే క్రీస్తు సంఘ సభ్యులను మాత్రమే, క్రీస్తు శరీరం అనబడిన సంఘంలో కట్టబడిన వారిని మాత్రమే క్రైస్తవులు.
క్రైస్తవులని
ఒకవేళ వీరు మతశాఖల వాళ్ళకైనా మేము క్రైస్తవులము అని పిలిపించుకున్నారనుకో, ఏ ఆధారంతో వాళ్ళు క్రైస్తవులు చెప్పాలి? క్రీస్తు కట్టిన సంఘంలో లేకుండా క్రీస్తు తన సంఘాన్ని ప్రేమించాడు. తన సంఘాన్ని కాకుండా ఏరే సంఘాన్ని క్రీస్తు ప్రేమించలేదు. క్రీస్తు తన శరీరమునకు రక్షకుడైనప్పుడు ఆ శరీరాన్ని నిరాకరించే వీళ్ళు, ఆ శరీరంలోనికి చేర్చబడని వీళ్ళు క్రైస్తవులు కాదు. ఆ శరీరంలోనికి ఎవరైతే చేర్చబడతారో వాళ్ళు క్రీస్తు ప్రభు వారి యొక్క సారూప్యంలోనికి వస్తారు. ఆ సంఘంలోనికి చేర్చబడని వారు క్రీస్తు ప్రభు వారి యొక్క సారూప్యం వాళ్ళకు రాదది.
రాదు,
అందువలన ఈ మత శాఖలు అనబడిన వాళ్ళు క్రైస్తవులు కాదు. వాళ్ళు క్రైస్తవులు కాలేరు.
కాలేరు.
క్రైస్తవుడు కావాలంటే ఎలా అంటే, ఈ కార్యక్రమాలన్నీ జరిగిన తర్వాత, సంఘంలోనికి చేర్చబడిన తర్వాత, ఒప్పుకున్న తర్వాత అప్పుడు వాళ్ళు క్రైస్తవులుగా చేర్చబడతారు.
ఈ కార్యక్రమాలన్నీ జరిపి బాప్తిసం పొందిన తర్వాతే వాళ్ళు క్రైస్తవులు అవబడతారు.
కానీ మత శాఖలు అనబడిన వాళ్ళు క్రైస్తవులు ఏమాత్రము కాదు. క్రీస్తుకు వాళ్ళకు ఎటువంటి సంబంధము లేదు.
సంబంధము కూడా ఉండదు,
వాళ్ళకి క్రీస్తు వాళ్ళకి రక్షణ ఇవ్వలేదు. వాళ్ళల్లో పరిశుద్ధాత్ముడు అనే వరము లేదు. వాళ్ళల్లో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు లేవు.
లేవు.
వారు ఇంకా శాపములో ఉన్నటువంటి వారు. ఇంకోటి కూడా ఏంటంటే, ఎవరైతే క్రీస్తు శరీరం అనబడిన సంఘంలోనికి రానటువంటి వాళ్ళు ఎక్కడున్నారంటే శాపములో ఉన్నటువంటి వారు.
అంధకారంలో చీకటి
ఆ శాపంలోంచి బయటికి రావాలంటే ఈ శరీరం అనబడిన సంఘంలోనికి వస్తే ఆ శాపంలోంచి బయటకు వస్తారు అండ్ మనం చెప్పడం కాదు, బైబిల్ చెబుతుంది అనమాట.
బయటకు వస్తారు. కాబట్టి బైబిల్లో ఉన్నటువంటి పేర్లు పెట్టుకున్న అబ్రహాం అనో, జోసెఫ్ అనో, యాంటోనియనో ఇలా పేర్లు పెట్టుకున్నంత మాత్రాన వాళ్ళు క్రైస్తవులు కాలేరు.
క్రైస్తవులు కాదు,
మేము పుట్టినప్పటి నుంచి క్రిస్టియన్ ఫ్యామిలీలో ఉన్నాము అని చెప్పుకున్నా కూడా వాళ్ళు క్రైస్తవులు కాలేరు.
క్రైస్తవులు కాలేరు.
సో వాక్యాన్ని విని దాన్ని గ్రహించి దాన్ని మారుమనసు పొంది దాన్ని ఒప్పుకొని బాప్తీసం పొంది ఈ శరీరంలోనికి అంటే క్రీస్తులోనికి సంఘంలోనికి వచ్చినప్పుడు మాత్రమే వారిని క్రైస్తవులని పిలువబడతారనే విషయాన్ని గ్రంథం చక్కగా మనకు చెప్తున్నాను అంటాను.
అవును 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 అవును. ఎస్ బ్రదర్, గ్రంథం చెబుతుంది.
దేవుని మీకు వందనాలు brother.
Thank you brother.